పదహారో శతాబ్దం. బంధాలు, అనుబంధాలు అవేవి ఎక్కువగా చూపని కాలమది. వనచలం అనే గ్రామం. ఆ గ్రామంలో అందరూ సంతోషంగా జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఆ ప్రాంతమంతా అడవి ప్రాంతం. చుట్టూ చెట్లు, మృగాలు, కొండలతో నిండేది. వాళ్ళు గుడిసెల్లో ఆకుల్నే వస్త్రాలుగా ధరించి జీవించేవారు. ఆ ఊర్లో ఒక ఆచారం ఉండేది. ప్రతి ఏకాదశి నాడు కొండపై నిల్చుండే కాళికాదేవికి నిప్పుల కుండను సమర్పించాలి. ప్రతి సంవత్సరము ఒక వంశం ఈ కార్యక్రమం నిర్వహించాలి. నిప్పుల కుండను తలపై పెట్టుకుని దారంతా రక్తం జల్లుకుంటూ వెళ్ళాలి. కుండ కింద పడకూడదు, రక్తపు చుక్క ఆగకూడదు. కాళీమాత దగ్గరికి వెళ్తున్నప్పుడు ఒక రక్తపు మడుగు వస్తుంది. ఆ పేరు వింటేనే గ్రామస్తుల శరీరంలో చలి పుడుతుంది. ఆ మడుగులో ఒక క్రూరమైన విషపాము ఉండేది. కుండ మోసేవారి మనసులో ఒక్క చెడు ఆలోచనున్నా అది గుర్తిస్తుంది. అలా జరిగిన వెంటనే పాము వారిని చంపి వారి రక్తాన్ని మడుగులో కలుపుతుంది. ఆ రక్తం తాగిన పాము ఒక విశ్వరూప రాక్షసుడిగా మారుతుంది. ఒక్కసారి రాక్షసుడి రూపం దాల్చితే గ్రామాన్ని అంతం చేయకుండా వదలడు. దాన్ని మళ్ళీ పాముగా మార్చడానికి ఒకే మార్గం. ఆ సంవత్సరం కుండమోసిన వంశం మొత్తం కాళీమాతకు బలి కావాలి. వాళ్ళంతా వచ్చి తమ తలలు నరికించుకుని రక్తపు మడుగులో పడాలి. ఈ ఆచారం ఆ ఊరి శాపం కూడా. అడవిలో నివసించే వారంతా కాళీమాత దయతోనే జీవిస్తారు. కాళీమాత గుడి రాత్రి వేళల్లో మాత్రమే కనిపిస్తుంది. పగటి వేళల్లో కాళీమాత ఒక మనిషి రూపంలో ఆ గుడికి వెళ్లే దారిలో ఉంటుందని వారు నమ్ముతారు. పగటి వేళ రక్తపు మడుగు సాధారణ మంచినీళ్లతో కళకళలాడుతుంది. ఎవరూ అది రాత్రికి ఎలా మారుతుందో అర్థం చేసుకోలేరు. ఈ భయంకర ఊర్లోనే వశిష్ఠ వంశం నివసించేది. జగద, జానకి వారి పేర్లు గ్రామంలో తెలిసినవే. కానీ వారి చూపుల్లో ఒక దురుద్దేశం ఎప్పుడూ మెరుస్తుంది. గ్రామ ఆచార ప్రకారం కుండను విజయవంతంగా సమర్పించిన వారికి విజయ మోక్షం లభిస్తుంది. సుఖశాంతులతో జీవితం సాగుతుంది. కానీ వశిష్ఠ వంశం మాత్రం ఈ మార్గంలో నమ్మకం పెట్టుకోలేదు. వాళ్ళు అనుకున్నారు, రక్తపు మడుగును దాటితే మోక్షం మనదే. దుష్టబుద్ధితో క్షుద్రపూజలు చేశారు. వశిష్ఠ వంశంలోకి ఇంకా ఇద్దరు చేరారు. అందులో ఒకరు మన హీరో వశిష్ఠవర్మ, ఇంకొకరు అతని అక్క అంజలిదేవి. వారిద్దరు పుట్టుకతోనే గ్రామంలోని చీకట్లు కాస్త కథల్లో మొదలుపెట్టాయి. వశిష్ఠ వంశానికి గ్రామంలో మంచి పేరే ఉంది. కానీ వారు చేసే క్షుద్ర పూజలు ఎవరికీ తెలియదు. పిల్లలకు ఒక వయసు వచ్చేదాకా క్షుద్ర పూజలను ఆపేసుంటారు. కానీ ఆ కరువు కాలం ఎక్కువ రోజు నిలవలేదు. వాళ్ళ ఇంట్లోనే క్షుద్ర పూజలు మొదలు పెడతారు. ఇల్లంతా రక్తంతో తడిపేసుంటారు. తల్లిదండ్రులు చేసే క్షుద్ర పూజలు పిల్లలు ఒక మూల నుంచి చూసుంటారు. ఆ వయసులో వాళ్ళకి ఎంత తెలుస్తుంది చెప్పండి. అలా చూస్తూ వాళ్ళు కూడా పూజలు చేయడానికి సిద్ధమయ్యారు. అది చూసిన జానకి, జగద చాలా సంతోషపడిపోయారు. ఆ పిల్లలకి ఏం అర్థం కాకపోయినా వీళ్ళు మాత్రం వాళ్ళ గ్రామం గురించి, ఆ గ్రామం యొక్క ఆచారాల గురించి అంతా చెప్పేవారు. వయసు చిన్నది కావడంతో వాళ్ళకి అర్థమయ్యే అవకాశం ఉండేది కాదు. అక్కడ గుడి ఉండేది. పూర్వపు రాజు ఆ రక్తపు మడుగులు దాటి కాళీమాత మోక్షం కలిగి ఉంటాడు. ఆ విషయం గ్రామస్తులందరికీ తెలుసు.
గ్రామము ఏర్పడిన మొదట్లో ఆయన గ్రామానికి వస్తాడు.
ఆయనకు లభించిన శక్తులు కేవలం రాత్రిపూట మాత్రమే పనిచేస్తాయి. గ్రామానికి రానే వచ్చాడు. అది అమావాస్య రోజు కావడంతో వశిష్ఠ వంశం వాళ్ళు ఉదయాన్నే పూజలు మొదలు పెడతారు. వశిష్ఠ వంశం వాళ్ళు ఆ రాజును చంపి ఆయన రక్తంతో ఇంటిని తడిపేస్తారు. క్షుద్ర పూజలు మొదలు పెడతారు. పూజలో విజయాన్ని సాధిస్తారు. ఇలా ముగ్గురిని ఆ క్షుద్ర పూజలో బలిస్తే వశిష్ఠ వంశానికి మోక్షం లభిస్తుంది. పూర్వం ఇలా జరిగుంటుంది.
రాజు మరణం జరిగి ఇరవై సంవత్సరాలు కావడంతో
ఒకరోజు గ్రామస్తులంతా ఆలోచించి గ్రామంలో పండుగ చేయాలనుకుంటారు. ఆ పండుగ వేడుకల్లో అందరూ మునిగిపోయి ఉంటారు. కానీ జగద ఇంకా జానకి మాత్రం ఇదే సరైన సమయం అని అనుకుంటారు. వెంటనే పూజలు మొదలు పెడతారు. ఇంటిని అంతా రక్తంతో తడిపేస్తారు. ఆ రక్తం ఎవరిదో కాదు, ఆ రక్తం అంజలిదేవిది. విజయ విజయ మోక్షం దక్కాలంటే మన వంశానికి చెందిన ఒకరు బలవాలి. అంజలి రక్తంతో ఇంటిని తడిపి పసుపు కుంకుమలతో గీసిన ముగ్గులో అంజలి యొక్క తలను పెట్టి ఆమె గుండె ఆ వంశానికి చెందిన వారిలో ఒక్కరు ఆహారంగా స్వీకరించాలి.
మన వర్మ భయంతో ఏడుస్తూ ఉంటాడు.
ఆ గుండెను ఆహారంగా స్వీకరిస్తాడు. జగద మరియు జానకిలు ఘోరంగా కేకలు పెడుతూ పూజను ముగించే సమయంలో ఉంటారు. ఆ సమయంలో ఒక చిన్న పాప అటువైపు వస్తుంది. జగద జానకీలు తను చూస్తారు. పూజకు ఆటంకం కలుగుతుంది. వెంటనే మంటలు చెలరేగుతాయి. వాళ్ళ తల నుంచి, కంటి నుంచి రక్తం వస్తుంది. పెద్ద పెద్ద నిప్పులు ఏర్పడుతుంది. ఆ చిన్నారి ఇక వర్మ ఆ ఇంటి నుంచి బయటకు వస్తారు.
ఆ చిన్నారెవరో కాదు, జగదా వాళ్ళ అన్నయ్య కూతురు. వాళ్ళెప్పుడో చనిపోయి ఉంటారు.
ఇల్లు కాలిపోతుంది. వశిష్ఠ వంశానికి పెద్దలైన జగద మరియు జానకి కూడా చనిపోతారు. ఇక వశిష్ఠ వంశంలో మిగిలిన ఒకే ఒక వ్యక్తి వర్మ మాత్రమే. గ్రామస్తులంతా వచ్చి మంటలను ఆర్పేస్తారు. పండుగ సమయాన ఇలా జరిగిందేంటని అందరూ సంకోచిస్తారు. చిన్నారి వర్మ పారిపోవడాన్ని చూసిన గ్రామస్తులు వారిని పట్టుకుని, ఏమీ భయపడకండి, మేమంతా ఉన్నాం అని సర్ది చెప్తారు.
వరద ఇంకా వారి భార్య క్షుద్ర పూజలకు బలయ్యారు.
వశిష్ఠ వంశం వారు చేస్తున్న మూడో పూజలోనే, అంటే చివరి పూజలోనే చాముండేశ్వరి ఆ చిన్నారి అడ్డొచ్చింది. అలా కొంతకాలం గడిచింది. ఏకాదశి సమయం రానే వచ్చింది. కానీ ఈసారి కాళికాదేవికి దీపాల పూజను చేయాల్సింది మన వశిష్ఠ వంశమే. ఈ ఆచారాల గురించి తెలియకపోవడంతో వశిష్ఠ వంశం నీకు వచ్చే ఏడాదిన దీపారాధన చేస్తుందమ్మా అని కాళికాదేవికి ప్రార్థించి వేరే వంశం వాళ్ళని ఈ కార్యాన్ని చేపట్టమని చెప్తారు. ఆ గ్రామంలోనే ఇంకొక వంశం వాళ్ళు ఆ ఆచారాన్ని మొదలుపెడతారు. నిప్పుల గుండం ఒక మహిళ తలపై పెట్టుకొని కాళికాదేవిని తలపిస్తూ తన రక్తపు చుక్కలను నేలను తడుపుతూ ముందుకు కొనసాగింది. ఒంటరిగా నిప్పుల కుండను తలపై ఉంచుకొని అడవిలో కొండపైన ఉన్న కాళికాదేవికి సమర్పించడానికి వెళ్తోంది. ఆ సమయంలో బోర్న గాలి వీచింది. కాళికాదేవిని తలుచుకుంటూ ముందుకు సాగింది. కానీ రక్తపు మడుగు వచ్చే కొద్ది సమయంలోనే ఒక నల్లటి గాలి తన చేయిని తాకింది. దాంతో ఆ నిప్పుల కుండ కాస్త కింద పడిపోయింది. ఆ కుండ కింద పడే సమయంలో మన వర్మ వచ్చి దాన్ని పట్టుకుని ఆమె తలపై ఉంచాడు. ఆ గాలి మహిమ మన వశిష్ఠ పూర్వీకులైన జగద జానకీలదే. ఎవరికీ మోక్షం లభించకూడదని అలా చేస్తూ ఉంటారు.
తెలియని వాతావరణం మొదలవుతుంది.
కొండపై నిల్చున్న కాళికాదేవి గుడిలో గుడిగంటల శబ్దంతో అడవి ప్రాంతం అంత భయంకరంగా అయిపోతుంది. గ్రామమంతా ఇది అంతం అని భావిస్తారు. వింత వింత అరుపులొస్తాయి. గాల్లో చనిపోయిన మనుషుల చిత్రాలు కనిపిస్తాయి. ఈ కార్యాన్ని పూర్తి చేయాలి, లేదంటే అంతం లభిస్తుంది అని వర్మ అనుకుంటాడు. ఆమె నిప్పుల కుండతో ముందుకు సాగుతోంది. కోపంతో రగిలిపోతున్న ఆ పాము రాక్షస రూపాన్ని దాల్చడానికి ప్రయత్నిస్తోంది. కానీ వీలు కాదు. ఎందుకంటే వర్మ మామూలు వ్యక్తి కాదు, దైవానుగ్రహుడు. కార్యాన్ని చూడ్డానికి వచ్చిన వర్మకు పెద్ద ఆపదొచ్చింది. వర్మ శివలింగాన్ని తన ఎదలో దాచుంటాడు. అందుకే వర్మ మామూలు వ్యక్తి కాదు. కాని కార్యాన్ని పూర్తి చేయాల్సిన ఆమె ఆటంకం ఎదురవడంతో అక్కడికక్కడే తన తల భాగాన్ని నరికేసుకుని ఆ రక్తపు మడుగులో పడిపోవడాన్ని చూస్తోంది. వెంటనే ఆ సమయంలో వర్మ వెళ్ళి ఆమెను కాపాడడాన్ని చూస్తాడు.
కానీ ఆమె తలను నరికేసుకుంటుంది. కార్యానికి ఆటంకం ఎదురైంది. గ్రామం బాగుపడాలంటే ఆ వంశం అంతం అవ్వాలి. క్రోధంతో రగిలిపోతున్న ఆ పాము వర్మను మింగేస్తుంది.
కాని వర్మ ఎదలో ఉన్న వెలుగుతో పాము కింద పడిపోతుంది. వర్మ అక్కడి నుంచి తప్పించుకుంటాడు.
కాళికామాత కోపం ఇంకా ఎక్కువైంది. అడవి పైనుండి గట్టిగా శబ్దాలొస్తాయి. కాళీమాత బలి కోరుతుంది. ఆ వంశమంతా వచ్చి తమ తలలు నరుకుని రక్తపు మడుగులో పడిపోవాలి. అప్పుడే గ్రామానికి మంచి జరుగుతుంది.
అలాగే ఆ వంశం వారంతా వచ్చి రక్తపు మడుగులో తమ తలను నరుక్కుని చనిపోతారు.
వర్మ ఎలాగో గ్రామానికి వచ్చేస్తాడు. కార్యానికి ఆ ఆటంకం జరగడంతో వశిష్ఠ వంశం యొక్క ఆత్మ ప్రభావం ఇంకా ఎక్కువైంది. గ్రామమంతా కరువు మొదలైంది. పూజలు చేయడానికి బ్రాహ్మణులు ఎవర్లేరు. అలా గ్రామస్తులే పూజలు చేస్తూ ఉండేవారు.
వర్మ, చాముండేశ్వరి సొంతవాళ్లలా ఉండేవారు. ఆచారాన్ని రెండు విధాలుగా పూర్తి చేయొచ్చు. ఒకటి, మంచి మనసుతో వంశం ప్రకారంగా విజయవంతంగా పూర్తి చేస్తే కుటుంబానికి, గ్రామానికి మంచి జరుగుతుంది. రెండోది పురాణాల్లో లేదు.
అది క్రూరమైన, భయంకరమైన ప్రయత్నం ఇది. అది జరగాలంటే కేవలం క్షుద్ర పూజల వల్లే జరుగుతుంది. క్షుద్ర పూజలు చేసి ఎవరైతే దీపాలను కాళికాదేవికి సమర్పిస్తారో వారికి మరణం ఉండదు. పరిపాలించే శక్తి వాళ్ళకి లభిస్తుంది. క్రూరమైన గాల్లా మారిన జానకీల కళ్ళు ఇక గ్రామ మేలు గురించి ఆలోచించే వర్మ మీద పడ్డాయి. కానీ వర్మకు కాళికాదేవి దీవెనలు ఎప్పుడూ తోడుగా నిలిచాయి.
ఒకరోజు పొలానికెళ్లే సమయాన అక్కడే పారుతున్న నదిలో ముఖం కడగాలి అని అనుకున్నాడు.
వర్మ ఆ నీటిలో చేయి పెట్టగా ఆ నీటిలో వంశం వాళ్ళు కనిపిస్తారు. ఏంటి, ఆ రోజు అక్కడ గాల్లో కూడా వీలే కనిపించారని దీర్ఘంగా ఆలోచించసాగాడు. నీటిని చేతులతో అలా అనగా నీళ్లు కాస్త రక్తంతో నిండిపోయాయి. వర్మ వెనక్కి తిరిగి చూడగా నాగుపాము వర్మను చంపడానికి చూస్తోంది. వర్మకి ఏం చేయాలో తోచలేదు. కాని ఆ పాము వర్మను చంపడానికి రాలేదు. ఆ పాము రక్తపు నీళ్లను తాగేసి వర్మను ఆ గాళ్ళ నుంచి రక్షించింది. అలా వర్మ భయంతో ఇంటిబాట పట్టాడు.
ఆ పాము కాస్త దూరం వెళ్తుంది.
అక్కడికి ఒక ముంగిసొచ్చింది. ఏమైందో ఏమో కాని ఆ పాము రక్తం కక్కుకుని తన విషాన్ని బయటికి చిమ్ముతుంది. ముంగిస ఆ పామును ఒక్క ముక్క లేకుండా తినేస్తుంది.
క్రూరమైన గాళ్లకు మళ్లీ మోక్షం లభిస్తుంది.
రక్తపు మడుగు నీళ్లు ఉదయమైనా రక్తమై పారిపోతుంటాయి. పాము హతంతో కాళికాదేవి నృత్యం మొదలుపెడుతుంది.
అడవి ప్రాంతమంతా వింత అరుపులతో బెంబేలెత్తిపోతుంది.
తెలియని వాతావరణం వస్తుంది. గ్రామస్తులంతా ఇది అంతం అని భావిస్తారు.
రక్తపు మడుగు దగ్గరున్న రాక్షసులు పెద్ద ఎత్తున శబ్దాలు చేస్తూ క్రూరంగా మారి ఉంటాడు.
వర్మకేం చేయాలో అర్థం కాదు. ఒక చెట్టు కింద కూర్చుని మనస్ఫూర్తిగా కాళికాదేవిని తలుచుకుంటూ ఉంటాడు. ఈ ఘోరానికి గల పరిష్కారం చూపు తల్లి అని అడుగుతూ ఉంటాడు. కాళికాదేవి కోపం అత్యంత ప్రమాదకరం, ఎవరికీ తలవంచదు.
అప్పుడు ఆ గాలిలోనే గుడిపై నివసించే రాజు కనిపిస్తాడు.
ఈ ఘోరాన్ని ఆపాలంటే ఒకే ఒక మార్గం ఉందని చెప్తాడు.
నీ రక్తంతో ముగ్గులు గీసి శివుణ్ణి ప్రార్థించు, అంతా సరిపోతుంది అని చెప్పి గాల్లో మాయమైపోతాడు. ఇంతకీ దైవానుగ్రహం కలిగిన ఆ నాగుపాముకు మరణం ఎలా వచ్చిందనుకుంటున్నారా? ఆ ముంగిసెవరో కాదు, మన వర్మ యొక్క అక్క చాముండేశ్వరి.
తన క్షుద్ర పూజల మాయ వల్లే ఇది జరిగింది. ఇంకో కొద్ది క్షణాల్లో పూజలు ఫలిస్తాయి. వర్మ పూజను ప్రారంభిస్తాడు. తన రక్తంతో ముగ్గులు గీసి శివుడిని ప్రార్థించసాగాడు. వర్మకి శివుడు ప్రత్యక్షమవుతాడు.
ఈ ఆటంకాలకు గల కారణమేంటో అర్థం కావడం లేదు, మీరే పరిష్కారం చూపాలి. అప్పుడు శివయ్య, కాళికాదేవి కోపం తగ్గాలంటే ఈ మార్గం మాత్రమే సాధ్యమవుతుంది. నీ ఎదలో నిల్చున్న నన్ను ఆ రక్తపు మడుగులో నిమజ్జనం చేయడమే పరిష్కారం. సమయం లేదు, త్వరగా వెళ్ళు అని అంటారు.
ఇది అలా ఉంటే చాముండేశ్వరి తన క్షుద్ర పూజలు మొదలు పెడుతుంది. ఒక కన్యపిల్లను బలి తీసుకోవడంతో తన క్షుద్ర పూజలకు విజయం లభిస్తుంది. వశిష్ఠ వంశం వాళ్ళు ముగ్గురిని నాశనం చేస్తూ విజయాన్ని పొందుతారు. చాముండేశ్వరికి బయట జరుగుతున్నది తెలీదు. తన స్వార్థ లాభం కోసం తన పూజలో లీనమై ఉంది. వర్మకు మార్గంలో వింత ఆటంకాలు ఎదురైనా ముందుకు సాగుతాడు. రాక్షసుడు కోపంతో నోట్లో నుంచి రక్తాన్ని జల్లుతూ రక్తపు మడుగు దగ్గర తిరుగుతూ ఉంటాడు.
వర్మ భయంతో ముందుకు సాగాడు. పదడులు వేస్తే రక్తపు మడుగు వస్తుంది. కాని రాక్షసుడు గర్జనతో వర్మ వెనక్కి ఎగిరిపడతాడు.
ఈ నాశనాన్ని ఆపాలంటే తన ఎదలో ఉన్న శివలింగాన్ని రక్తపు మడుగులో నిమజ్జనం చేయాలి. రాక్షసుడితో యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తాడు. వర్మ గాల్లోకి ఎగురుతాడు. వెంటనే రాక్షసుడు తన ఖడ్గంతో వర్మ యొక్క ఎదను పొడుస్తాడు. దాంతో శివలింగం రక్తపు మడుగులో పడిపోతుంది. రాక్షసుడు నేలమట్టం అవుతాడు. కాళికాదేవి కోపం చల్లారుతుంది. గ్రామస్తులంతా సంతోషంగా ఉంటారు. వర్మకు చాముండేశ్వరి చెడ్డగుణం తెలియదు. ఒక తల్లిలా భావించేవాడు. చాముండేశ్వరి కూడా తాను చేసే పనులను వర్మ దగ్గర దాస్తూ వచ్చేది.
గ్రామం మంచిగా మారింది. మరో వారంలో ఏకాదశి ఉంది. అందరూ దానికోసం సిద్ధమయ్యారు. రాక్షసగాళ్ళు దైవాన్ని రక్షించే రాక్షసుడు బలాన్ని చేకూర్చుకుంటారు.
గ్రామస్తులు సిద్ధంగా ఉన్నారు. ఏకాదశి రానే వశిష్ఠ వంశం ఆ నిప్పుల కుండను మోయాల్సిన సమయం వచ్చింది.
మంచి మనసుతో చాముండేశ్వరి ముందుకు కొనసాగింది.
దారిలో ఏదైనా ఆపదొస్తుందేమో అని వర్మ కూడా ఎవరికీ తెలియకుండా ఆ మార్గంలోనే వెళ్తుంటాడు. చాముండేశ్వరి రక్తం జల్లుకుంటూ వెళ్తుంది. అదే మార్గంలోనే వర్మ ముందుకు సాగుతాడు. దారి చుట్టూ విపరీతమైన గాళ్ళు, రాక్షస గాళ్ళ నవ్వులున్నాయి. రక్తపు మడుగు సమీపంలోనే ఉంది. విపరీతమైన కోపంతో ఉన్న రాక్షసుడు చాముండేశ్వరి వెనుకనే వెళ్తూ ఉంటాడు.
ఏదైనా తప్పు జరిగితే వెంటనే చంపేయాలని రాక్షసుడు వెనక నుంచి వస్తూ ఉంటాడు.
కార్యం పూర్తయితే విజయం లభిస్తుంది. లోకాన్ని నాశనం చేస్తుంది. వర్మకు అర్థం కాదు. అలానే అక్కకు రక్షణ కల్పిస్తున్నాడు. కొండపైన కాళికాదేవి నాట్యం మొదలుపెడుతుంది. దీపారాధన కోసం ఎదురుచూస్తోంది. వర్మకాల శబ్దం విన్న చాముండేశ్వరి హఠాత్తుగా వెనక్కి తిరిగింది.
కొండ కింద పడకపోయినా వెనక్కి తిరిగి చూడడం వల్ల కార్యానికి ఆటంకం ఏర్పడింది. రాక్షసుడు తన్ను చంపడానికి చూస్తాడు, కానీ ఎలాగో తప్పించుకుంది చాముండేశ్వరి. కాళికాదేవి ఇంకా కోపంతో రగిలిపోయింది.
ఇప్పుడు శాంతి కలిగించాలంటే నిప్పుల కుండ కావాలి అని భయంకరంగా అంటుంది. చుట్టూ ఉన్న గ్రామం, అడవి ప్రాంతం అంతా వణికిపోయింది. గ్రామంలో కష్ట పరిస్థితి నెలకొంది. రాక్షసుడు అక్కను చంపుతున్నాడని చూసి వర్మ భయపడిపోయాడు.
రాక్షసుని చంపాలంటే శివలింగం కావాలి.
శివలింగం రక్తపు మడుగులో ఉంది. వర్మ వెంటనే దూకుతాడు. మడుగులో ఎన్నో శవాలు, ఎముకలు, రక్తం భయంకరంగా ఉంది.
శివలింగాన్ని తీసుకుని మడుగు బయటకు వస్తాడు.
బయటికి తీసుకొచ్చొచ్చేలోపే కాళికాదేవి త్రిశూలంతో చాముండేశ్వరి తలను నరికేస్తుంది. అందరూ కొండవైపు చూస్తారు. కాళికాదేవి కోపంతో నాట్యం చేస్తూ ఉంటుంది.
శివలింగంతో రాక్షసుని సంహరించుంటాడు.
నాశనాన్ని ఆపాలంటే కుండను కాళికాదేవికి సమర్పించాలి. వశిష్ఠ వంశంలో ఒకడు కాబట్టి వర్మ చాముండేశ్వరి రక్తంతో కుండ నింపి గుండెను దీపం వత్తులా చేసి ఆ దీపాన్ని వెలిగించి వర్మ తలపై ఉంచి ముందుకు సాగుతాడు.
కాళికాదేవి కోపాన్ని చల్లార్చడానికి కార్యాన్ని విజయవంతం చేయాలి.
లేదంటే కాళికాదేవి లోకాన్ని నాశనం చేస్తుంది. కొండపై ఉన్న కాళికాదేవి గుడి దగ్గరికి చేరుకుంటాడు. అలా కాళికాదేవి కోపం చల్లారుతుందనుకునే లోపే గట్టిగా శబ్దం చేస్తూ భయంకరంగా మారింది. ధైర్యాన్ని తెచ్చుకుని కాళికాదేవి ముందు దీపారాధన చేస్తాడు. కాళికాదేవి కోపం చల్లారుతుంది. వర్మ ఆ దీపాల వెలుగులో గ్రామస్తులందరికీ కనిపిస్తాడు. కాళికాదేవి ఆ గ్రామాన్ని చల్లగా చూస్తోంది. వర్మ కోసం గాలిస్తున్న వారందరికీ ఆకాశంలో వర్మ రూపం కనిపిస్తుంది. వర్మ అక్కడే కాళికాదేవికి పూజలు చేస్తూ ఉండిపోతాడు.